హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే terrace garden అయితే వచ్చేసాను. ఎందుకంటే పాలకూర harvest చేద్దామని ఇక్కడుంది. ఇంకా మనకు ఈ డబ్బాలో కూడా కొన్ని ఉన్నాయండి, చూడండి. ఇంకా అటు సైడ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ కుండీలో వచ్చేసి సరిగా రాలేదండి, అంటే సెకండ్ టైం ఇది. చూడండి, మొత్తం పురుగులు పడ్డాయి. ఇందులో సెకండ్ టైం అండి ఇది. ఫస్ట్ టైం మనం harvest అయితే చేసుకున్నాము, ఇప్పుడు సెకండ్ టైం అయితే harvest అయితే చేసుకుంటున్నా. ఈరోజు మా కర్రీ వచ్చేసి పాలకూర. ఇందులో అయితే మొత్తం harvest అయితే చేసేసాను. చూడండి, ఇన్ని వెళ్ళింది నాకు. ఇంకో డబ్బాలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అది కొంచెం చాలా లేట్ అయిందిలే అండి, అందుకే ఆకులు కొంచెం ఇట్లా అయిపోయిందిలే. కానీ ఇవి చూడండి తాజాగా ఉన్నాయి, ఎందుకంటే ఈ మధ్య పెట్టిందే ఇవి. ఇవి కూడా నేను ఇప్పుడు harvest అయితే చేసుకుంటాను. మనకు మళ్ళీ వస్తుంది కాబట్టి పైన వరకు తీసేస్తే మళ్ళీ మనకు ఎగురొస్తుంది. చూడండి, పాలకూర ఇంత వెళ్ళిందండి, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు నేనైతే కర్రీ చేసుకోవాలి. ఈ డబ్బా అయితే మొత్తం ఖాళీ చేసేసాను చూడండి. ఇదిగోండి పాలకూర. చూశారు కదా, చిన్న చిన్న డబ్బాల్లోనే పెట్టుకున్నానండి నేను ఆకుకూరలన్నీ, పాలకూర, తోటకూర అన్నీ పెట్టుకున్నాను. చూడండి, చక్కగా మనకు కూర మందం అయితే పాలకూర అయితే harvest అయితే చేశాను. సెకండ్ టైం అయితే చేశానండి ఇది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పది రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చి చక్కగా చిన్న చిన్న డబ్బాల్లోనే పెంచుకోవచ్చండి మనం. చూడండి, ఎంతో హెల్దీ ఫుడ్ కదా. మనకు ఒకరోజు కూరకి సరిపడా అయితే వెళ్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఆకుకూరలు తినడం వల్ల కంటికి ఒంటికి చాలా మంచిదండి. ఇలా వారానికి టూ టైమ్స్ ఆకుకూరలు తీసుకోండి, హెల్త్కి చాలా మంచిదండి. కంటికి అయితే మరీ మంచిది. చూడండి, నేనైతే ఇప్పుడు పాలకూర తీసుకొచ్చి కర్రీ అయితే వండుతున్నాను. మనం టమాటా వేసి వండుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఫ్రై చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, తాజా తాజా.